చెప్పండి.
సార్, ఏజెన్సీ మా అది ఆదిలాబాద్ మండలంలో ఇరవై ఒకటి ఉంటే ఇరవై ఒక ఏజెన్సీ సర్పంచులు వచ్చారు. ఎంఆర్ఓలకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి సార్.
ఆర్డీఓ గారు లేదు, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ hours. మన ఇప్పుడు టైం లేదు, నామినేషన్స్ అంటే డేస్ చాలా తక్కువ ఉన్నాయి.
ఎందుకంటే
కానీ లాస్ట్ డే, మరి లాస్ట్ డేట్ అప్లై చేయకండి, ఈ రోజే అప్లై చేయాలి. లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్ నాడు అప్లై చేయకండి, ఈ రోజు కానీ.
నామినేషన్ డేనే ఇచ్చారు.
రిక్వె అంటే వాళ్ళు
ఎంఆర్ఓ సర్టిఫై చేస్తే అయిపోతాయి కదా సార్.
అప్లైలో వాళ్ళు సర్టిఫై చేసిస్తే సరిపోతుంది సార్. మనకు నామినేషన్కు అది సరిపోతుంది
సరే, చదువుకున్న వాళ్ళకి వస్తుంది సార్.
ఎవరు సర్టిఫై చేస్తే సరిపోతుంది సార్?
సార్. ఎవరు తహసీల్దార్ సరిపోతుంది సార్.
ఒక్క నిమిషం, ఆహా, ఒక్క నిమిషం అండి.
తహసీల్దార్లే బెస్ట్.
చెప్పారు.
పైననేమో ఇది ఎట్లుంటుందంటే పార్ట్ థర్డ్ రెండు పార్ట్స్ లో ఉంటుంది. రెవెన్యూ శాఖ అధికారి సంతకం అంటే ఇద్దరు ఎవరు పెట్టినా, ఎంఆర్ దగ్గర పోయి సంతకం పెట్టించినా, లేదా డిటి సంతకం పెట్టినా, లేదా లేకుంటే ఓన్లీ డిక్లరేషన్ మీద ఫీ అతను ఎగ్జెంప్షన్ చేస్తాడా అంటే చెప్పలేము. మళ్ళీ పరిశీలన పర్సెంట్ ఫీ ఎగ్జెంప్షన్ ఉంటుంది sir.
Thirteen B section వెళ్ళిపోయినట్టేనా? మీరు ఇప్పుడు మీడియా సమావేశాల్లో చెప్పారు కదా పిల్లలది, అంటే దాని మీదనే మనం మేమంతా ఇప్పుడు చర్చించు.
ఎస్. సో మీ అందరికీ తెలుసు that twenty fifth సాయంత్రం సిక్స్ ఫిఫ్టీన్ పిఎం అప్పుడు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఈ గ్రామ పంచాయత్ ఎన్నికల సెకండ్ ఆర్డినరీ ఎలక్షన్స్ టు గ్రామ పంచాయత్స్కి షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇంప్లిమెంట్కి రావడం జరిగింది. సో త్రీ ఫేజెస్లో ఈ గ్రామ పంచాయత్ ఎన్నికలు ఉన్నాయి. మన దగ్గర కూడా ఆదిలాబాద్ జిల్లాలో త్రీ ఫేజెస్లో గ్రామ పంచాయత్ ఎన్నికలు ఉన్నాయి. ఓకే, సో మేజర్గా అంటే ఫస్ట్ ఫేజ్లో ఈ రోజు నుంచి మనం ఎలక్షన్ నోటీస్ ఫార్మ్ వన్లో ఆ రోజు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పుడు టెన్ థర్టీ ఆల్రెడీ వారు వాళ్ళ ప్లేసెస్లో ఇక్కడ నామినేషన్స్ తీసుకుంటారు, అవి ఆల్రెడీ పబ్లిష్ చేయడం జరిగింది. సో థర్టీ నైన్ క్లస్టర్స్ అంటే థర్టీ నైన్ స్టేజ్ వన్ ఆ రోజు ఉన్నారు, thirty nine stage one ఏ ఆ రోజు ఉన్నారు. Total one sixty six G Ps. ఇది ఫేజ్ వన్ ఈ రోజు నుంచి అది స్టార్ట్ అయింది. తర్వాత ఫేజ్ టూ వచ్చేసి మళ్ళీ thirty nine clusters one fifty six G P. So అక్కడ కూడా thirty nine stage one R Os, తర్వాత stage one A R Os. So phase three వచ్చేసి thirty seven clusters one fifty one G P. So ఇట్లా total one hundred fifteen clusters four seventy three G Ps ఉన్నాయి. వాటి సంబంధించిన మనం గతంలోనే ఆ రోజు స్టేజ్ వన్ ఆ రోజుకి, స్టేజ్ వన్ ఏఆర్ఓస్కి, తర్వాత స్టేజ్ టూ ఆ రోజు. స్టేజ్ టూ ఆ రోజు అంటే ప్రతి ఒక్క జీపీకి ఒక స్టేజ్ టూ ఆరో ఉంటారు. సో వారందరికీ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు అందరూ కూడా వాళ్ళ క్లస్టర్స్కి రిపోర్ట్ చేసి ఈ రోజు నుంచి ఫేజ్ వన్ సంబంధించిన నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. దానికంటే ముందు మనం పాలిటికల్ పార్టీస్ వారి ఆధ్వర్యంలో వారి సమక్షంలో కూడా మనం రిజర్వేషన్ కూడా గ్యాజెట్ కూడా పబ్లిష్ చేయడం జరిగింది as per the instructions given by the State Election Commission or as per the instructions given by the Commissioner Panchayati Raj. So దానికి సంబంధించిన మనం గ్యాజెట్ కూడా పబ్లిష్ అయ్యి గ్యాజెట్ కూడా అందరికీ కమ్యూనికేట్ అయింది. మీ అందరికీ తెలుసు దట్ మన దగ్గర షెడ్యూల్డ్ ఏరియా గ్రామ పంచాయత్స్ టూ ఫిఫ్టీ వన్ ఉంది. తర్వాత hundred percent S T population గ్రామ పంచాయత్స్ ఫిఫ్టీ వన్ ఉన్నాయి. సో ఇక్కడ అంటే మనం ఏవైతే ఎస్టీ రిజర్వేషన్ ఉంటాయో as per the government guidelines సర్పంచెస్కి కానీ వార్డ్ మెంబర్స్కి కానీ. తర్వాత నాన్ షెడ్యూల్డ్ ఏరియా జీపీస్ అంటే టూ not seven ఉన్నాయి. ఆ టూ not seven సంబంధించిన కమిషనర్ పంచాయతీ రాజ్ నుంచి ఏ జీపీలో ఎన్ని ఎస్టీ అంటే ఏ మండల్లో సర్పంచ్ సంబంధించిన ఎన్ని ఎస్టీ, ఎన్ని ఎస్సీ, ఎన్ని బీసీ అక్కడ నుంచి రావడం జరిగింది. తర్వాత ఏ జీపీలో ఎన్ని వార్డ్ మెంబర్స్ ఎస్టీ, ఎన్ని ఎస్సీ, ఎన్ని బీసీ అక్కడ నుంచి రావడం జరిగింది. సో దానికి టూ థౌజండ్ ఎలెవెన్ సెన్సస్ ప్రకారం, తర్వాత డెడికేటెడ్ కమిషన్ సంబంధించిన ఏవైతే రిపోర్ట్ ఉన్నాయో దాని ప్రకారం అది రిజర్వేషన్ ఫైనలైజ్ చేసి గ్యాజెట్ కూడా అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. దాంట్లో మీకు తెలుసు that first మనం ప్రాధాన్యత అంటే ఎస్టీ రిజర్వేషన్, తర్వాత ఎస్సీ రిజర్వేషన్, తర్వాత బీసీ రిజర్వేషన్కి ఇవ్వడం జరుగుతుంది. సో దాని ప్రకారమే మనం first ordinary election last time చేసాము. ఈసారి second ordinary election except for the new mandal. So Sathnala కానీ, సోనాలా కానీ, బోరజ్ కానీ ఈ మూడు మండలాలకి అంటే ఫస్ట్ ఆర్డినరీ ఎలక్షన్స్, మిగతా అన్ని మండలాలకి it's second ordinary elections. So దానికి సంబంధించిన we have ఫైనలైజ్డ్ ఈ రిజర్వేషన్స్ కూడా. దాని ప్రకారమే మళ్ళీ ఈ రోజు నుంచి ఫేజ్ వన్ నామినేషన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఈ రోజు మన పొలిటికల్ పార్టీస్తో కూడా మీటింగ్ తీసుకొని మళ్ళీ వారికి ఏవైతే model code of conduct guidelines ఉన్నాయో, తర్వాత ఏవైతే ఎలక్షన్ సీలింగ్ ఎక్స్పెండిచర్ ఉన్నాయో, తర్వాత ఈ రోజు నుంచి ఎఫ్ఎస్టీ ఎస్ఎస్టీ సంబంధించిన కూడా ఏవైతే టీమ్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మనం పంపించడం జరుగుతుంది. సో ఎఫ్ఎస్టీ ఎస్ఎస్టీ టీమ్స్ మనం లాస్ట్ టైమే ఇట్లా అపాయింట్ కూడా చేశాము. వారికి మళ్ళీ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో వారు మొన్ననే యాక్చువల్గా ఫీల్డ్లో కూడా వెళ్ళారు కాబట్టి ఈ రోజు నుంచి మళ్ళీ వాళ్ళకి ఫీల్డ్లో కూడా పంపించడం జరుగుతుంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించిన ఇది twenty four hours, forty eight hours, seventy two hours ఏవైతే ఉన్నాయో, సో బేసికల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చేసి మనం government buildings, forty eight hours వచ్చేసి public places, seventy two hours వచ్చేసి ప్రైవేట్ ప్లేసెస్. అక్కడ ఎక్కడైనా మళ్ళీ ఈ వాల్ రైటింగ్స్ పొలిటికల్ పార్టీస్ సంబంధించిన తర్వాత ఇంకా ఎక్కడ డిఫేస్మెంట్ ఉన్నాయో అవి జరగకూడదు. మీ అందరికీ తెలుసు దట్ గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ అంటే నాన్ పొలిటికల్ పార్టీ బేసిస్లో ఉంటాయి. బట్ స్టిల్ లోకల్ లెవెల్లో అంటే ఎవరన్నా వాళ్ళు సపోర్ట్ ఏమైనా కావచ్చు, but model code of conduct guidelines అంటే తప్పకుండా మనం ఇది అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది.